సిగ్గుపడ్డది చాలే బాబు, పెళ్ళిలో సిగ్గుపడలేదు ఏంది? ఇప్పుడు పడుతున్నా.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? చాలా రోజులు అయిపోతుంది వీడియోలు అయితే వచ్చి. అంటే కొన్ని పనుల మీద తిరుగుతున్నాం అన్నా కదా, అందువల్ల.
అయిపోవచ్చిందిలేండి పని కూడా. అది కూడా ఒక 4-5 రోజుల్లో చెప్తాను.
అవునా,
ఈరోజు వీడియో ఏంటంటే, ఝాన్సీ చెప్పు,
నువ్వే చెప్పు.
నీకు తెలియదు కాబట్టి.
అందుకే అంటే ఇది మన ఛానల్ కాదండి, Anil గారి ఛానల్.
<laughs> ఏ పక్కోళ్ళ ఛానలా? ఏం లేదులేండి, నేను వారం క్రితం అట్లా 2, 3, 4
మొన్న ఆదివారానికి
ఆదివారం రోజు అయితే అట్లకి నానబోసిందంటండి.
నేను నానబోయలే, మా పెద్దమ్మ ఇచ్చింది మినపప్పు.
సరే ఎట్ట అయితే పిండి అయితే ఉంది అట్లకి.
పిండి.
పిండి అయితే అట్లుకు ఉందంటండి. నాకైతే డ్యూటీ టైం అవుతుంది. ఆ డ్యూటీ డ్యూటీ అంటున్నావు, నిన్న కూడా వీడియోలో ఏం డ్యూటీ అనుకుంటే, నేను డిఈఓ గారి కార్ డ్రైవింగ్కి వెళ్తున్నా అండి ఒక 3 రోజుల నుంచి. వాళ్ళు మంత్ ఎండింగ్ వరకే రా ఆల్టింగ్ లెక్క అని చెప్పి అన్నారు. ఆ 1వ తారీఖు నుంచి శాలరీ బేసిక్ మాట్లాడుకుందాం, నచ్చితేరా లేకపోతే లేదన్నమాట. ఈరోజు 1 తారీఖు. యాక్చువల్ నిన్న అడిగా ఏంటి పరిస్థితి అంటే 12,000 ఇస్తామన్నారన్నమాట. క్యాలిక్యులేట్ చేసుకుంటే 12,000 మనకి 3,000 ఆయిల్ పోయిద్ది. అసలు శాలరీ సమస్య కాదు కానీ అక్కడికి వెళ్ళి నాకు భయంకరమైన బోరండి. ఉదయం వెళ్తే నైట్ 8 గంటల దాకా 8:30 దాకా ఖాళీగా తిరిగేది తక్కువ, ఖాళీ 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 ఖాళీ, బద్ధకం పెరిగిపోయింది అనమాట. ఇటుగా మనం ఆటో రిపేర్ చేయించి తోలుకోవాలనుకుంటున్నాం కాబట్టి, అది కాక మీరు అందరూ గెస్ట్ చేసి చెప్పారు ఇంటి వర్క్ అని, అది కూడా స్టార్ట్ అవబోతుంది కాబట్టి మనకైతే అది సెట్ అవ్వదు, 100% సెట్ అవ్వదు. అందుకని ఈ రోజుతో లాస్ట్ అని చెప్పేసి ఈ రోజు వరకు వస్తాను, రేపు వేరే డ్రైవర్ని చూసుకోండి అని చెప్పి అనమాట. ఇక ఆ డ్రైవర్ అయితే మంత్లీ ఉంటాడు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, మనకు కూడా బండి ఉంది ఇంకా ఓకే, అంత బాగానే ఉంది. మధ్యలో మధ్యలో <clears throat> హాల్టింగ్లు వస్తాయి మనకి, దానివల్ల యూట్యూబ్లో వీడియోస్ ఆగిపోతాయి. ఇప్పటికే చాలా ఆగిపోయింది, 2 ఛానల్స్ డౌన్ అయిపోయినాయి, బాగా అంటే బాగా డౌన్ అయిపోయినాయి, రెవెన్యూ పరంగా పడిపోయినాయి. అసలు మొత్తం యూట్యూబ్ గురించి చూసిన వాళ్ళకైతే తెలిసిద్ది ఎట్లా ఉండిద్ది అనేది. ఓకే, ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు నేనైతే బయలుదేరా, ఆఫీస్కి అయితే కాదు. చెబుతాను. నిన్న ఊరక మనం బైక్కి అవి ఉన్నాయి కదండి డిస్కులు, ఆ డిస్కులకి బ్లాక్ పెయింట్ చేయిస్తే బాగుంటాయి. అవి పోయినాయి, తెల్ల తెల్లగా ఉంది. నేను చెప్పా కదా లాస్ట్ టైం చేపిస్తాను. ఊరక సరదాగా బైక్ వేసుకుని వెళ్తుంటే పెయింట్ షాప్ కనపడితే అక్కడ అడిగానండి, ఇవి రెండు డిస్కులకి వేయాలంటే ముందు టైర్కి 300 అయిద్ది అన్నాడు. అదే ముందు డిస్క్కి, వెనక డిస్క్ కూడా 300 అయిద్ది అన్నాడు. 600 చెప్పాడు. వరే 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 600 బ్రో, I'm also painter అని చెప్పి మనసులో అనుకుని అటు నుంచి అటే షాప్కి వెళ్ళిపోయి ఈ బ్లాక్ పెయింట్ స్ప్రే అయితే తీసుకొచ్చా. మనం కూడా పెయింటరే కదా. ఈ పెయింట్ చేయాలి ఇప్పుడు. విషయం అయితే అది. ఈ పెయింట్ చేస్తానికి ఇక్కడ పరిస్థితి అనుకూలించట్ల, గాలి బాగా వచ్చేస్తుంది. ఈ రోజు నుంచే వస్తుంది, నిన్న కూడా పెద్ద గాలి పట్ల.
ఇక వచ్చేసింది ఎండకాలం వడగాలి.
ఇప్పుడు అదిగోండి మీకు చూపిస్తున్నానండి, చెట్లు మొత్తం కిలకిలా కలకల కలకలలాడుతున్నాయి. అయితే అక్కడ మా ఇంటి దగ్గరకైతే అక్కడ మా అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, అక్కడికైతే ఒక పంచ ఉంది. నేను అప్పుడు దింపించిన పంచ అనమాట. అందులో గాలి మ్యాక్సిమం తక్కువ రావచ్చు. గాలి కొడితే స్ప్రే బాగా పడత చేయలేమన్నమాట. అందుకని చెప్పి ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఈ స్ప్రే చేసుకుని వస్తా. ఝాన్సీ ఈలోపు ఆ అట్టుల్ని ఏం చేసిద్దో తెలియదు. మొత్తానికి ఇదిగో ఈ గ్యాస్ మీద అయితే అట్లు వేసిద్ది అనమాట.
అట్టుల్ని ఏం చేసేది కాదు, పిండిని ఏం చేసిదో తెలియదు అనాలి.
ఓకే. నాకు ఏదేమైనా ఈరోజు కాన్సెప్ట్ అయితే అది. నాకైతే 9:30 కల్లా బాపట్ల వెళ్ళిపోవాలి. అంతే, వెళ్తా మరి.
సరే.
అది కాక మళ్ళీ మనం వెళ్ళే దారిలో బైక్ ఈరోజు బ్రేక్ షూస్ మార్పించాలన్నమాట. బ్రేక్ ప్యాడ్స్ ఉంటాయి కదా బ్యాక్ సైడ్,
బ్రేక్ షూసా
బ్రేక్ షూసే.
అంటే చెప్పుల్లాగా?
ఎందుకంటే అరిగిపోయి ఉంటే టైట్ అయినాయి అనమాట.
అది చెప్పుల్లాగా షూ
బండిని ఆపేదానికి బ్రేక్ షూస్ అంటారు. ఆ లోపల డ్రమ్ముని ఇట్లా పట్టేస్తాయి రెండు, ఇట్లా పట్టి బండిని ఆపుతాయి అనమాట మనం తొక్కినప్పుడు. అది సంగతి. అది కూడా చేపించాలి దారి మధ్యలో. చాలా పనులు ఉన్నాయి ఈరోజు నిజంగా. అదిగాక సీట్ కవర్లు అవన్నీ చేపిద్దామని ఈరోజు ఫిక్స్ అయిపోయా. స్టిక్కరింగ్ ఎంత నేను చెప్పిన
స్టిక్కరింగ్ అంటే ఇప్పుడు దాని మీద పేరు వేయించుకుంటా ఉండిద్దిగా.
నేను చేయించుకొస్తా, నువ్వు చూద్దు సాయంత్రం.
చేయించరా.
విషయం ఏంటంటే ఇన్ని చేయించడానికి ఝాన్సీ శాలరీ వచ్చింది కొద్దిగా మనకి.
అవును. ఆగాగాగాగు, నువ్వు థంబ్‌నెయిల్ మీద టైటిల్ మీద ఇది వేయాలి.
21 నుంచి ఏమేయాలి?
అంటే నా ఛానల్కి అయితే నేను వేసుకోవాలి కదా, జీతం వచ్చిందని చెడగొట్టేసి అబ్బా.
అది వాస్తవంగా 21 నుంచి 26 తారీఖు లోపు రావాల్సిన శాలరీ అండి. బాగా అంటే బాగా లేట్ అయిపోయి 30 తారీఖు వచ్చింది.
అసలు పడదాని అరగన్నా అసలు.
యూనియన్ బ్యాంకు లేట్ అవుతుంది. ఝాన్సీకి స్టేట్ బ్యాంక్లో అకౌంట్ చేపిద్దామని చెప్పి మనం ఒకసారి వెళ్తే ఆల్రెడీ మీకు అకౌంట్ ఉంది నాగాలంకలు అన్నారు. అదేం జరిగిందంటే సిరి పుట్టినప్పుడు దేనికో అవసరం అయ్యండి అకౌంట్ చేయించాల్సి ఉండి నాగాలంకలు అకౌంట్ చేశారు. ఇక మనం చేయాల్సింది ఏంటంటే నాగాలంక వెళ్ళి అక్కడ నుంచి మన బాపట్ల డిస్టిక్లోని కర్లపాలెంకి ట్రాన్స్ఫర్ పెట్టాలి ఆ అకౌంట్ని. అప్పుడు స్టేట్ బ్యాంక్ అకౌంట్ అయితే కొంచెం తొందరగా పడతాయి అనమాట డబ్బులు. నా ఎప్పుడు లేట్ అవ్వలే, నాది స్టేట్ బ్యాంకు, ఝాన్సీ యూనియన్ బ్యాంకు
నా అన్నీ అడ్డంకులే ఛానల్ పెట్టిన కాడి నుంచి.
అదనమాట. ఆ శాలరీ వచ్చింది, దాంట్లో నుంచి మనం ఒక 1000 రూపాయలు ఖర్చు పెడదాం బైక్కి రోజు. అంతేనా ఝాన్సీ? నువ్వు అట్లు మాత్రం నేనేసినట్టే ఇయ్యి. ఇదిగో తాళం, ఇదిగో స్ప్రే, జాగ్రత్తగా నీట్గా అయ్యి.
సరే.
క్రంచీ తెలుసుగా మనం మన చేతి చేస్తుంటే
హలో, వేడి వేడిగా వేసేటప్పుడు క్రంచి, నువ్వు ఆ నుంచి వచ్చేసరికి అది సాఫ్ట్ అయిపోయింది.
సరే నేను వచ్చి నాకు ఇది బాపు
సరే.
తాళం పెట్టు. ఏడ పెట్టాలి తెలుసా? దేవుడు చూడండి ఏడ పెట్టాలని.
సరే.
కుదిరింది. వెళ్తున్నా మరి. మా గురుకి చొక్కా లేదండి చూపిస్తానికి, తలకాయ వరకు చూపిస్తా. చొక్కా లేకోకుండా గాలికి కూర్చున్నాడు. హాయ్ గురు, గుడ్ మార్నింగ్. దానికైతే అయిపోయింది, దీనికి వెయ్యాలి. వామ్మో, 300 అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. 300 అడిగారు.
అది వాసన వస్తుందా? వాసన.
వాసన వచ్చిందిగా మరి, అందుకు వదిలేసా. మంచోడు. పట్టుకోవాలా ఒకసారి? వద్దు.
నేను వదలపేస్తున్నా వాపంగా.
గాలికి వడగాలికి.
టైం ఏమంటే టైర్ కొట్టి ఉడికిద్ది కృష్ణాలు కదా.
టైర్లు మారాలి.
మార్చిందే మార్చుకోవట్లే.
ఎలుకలు చస్తానికి కాడ అట్ట అట్లా ఉంటే పైన కొట్టచ్చు.
దేనికి
ఎలుకలకి వాసన కన్నా వస్తుంది.
ఎలుకలకి పేస్ట్ పెడతా. ఇదిగోండి అయిపోయింది.
చూడు.
నల్లగా నిగనిగలాడుతుంది చూడండి, కొత్త ఇలాగా. వెనక కూడా
ఎంతసేపు అయితే నువ్వు ఎగదేస్తాను చూడు.
అది.
ఎట్ట
బాగుంది.
బాగుందా?
ఇదా ఇదా?
సరే రెండు చెప్పు. ఇది చెప్పు ముందు, ఇది చెప్పు, ఇది ఇది అది సిగ్గుపడ్డది చాలే బాబు, పెళ్ళిలో సిగ్గుపడలేదు ఏంది?
ఏది?
ఇప్పుడు పడుతున్నా? అయిందా?
ఇది బాగుంది.
అది బాగాలేదా? ఇది అంతకంటే బాగుందా? అంటే మేము అర్థం చేసుకుంటాం సైకిల్ చేస్తే. హాయ్ చెప్పలే ఎందుకు నువ్వు. రేపు రాను మరి అయినాక ఉండనా?
బాగుంది.
సరే మళ్ళీ అడతాలే. ఇప్పుడు చెప్పు, అయిపోయిందిగా చెప్పు. హలో.
హాయ్.
అమ్మయ్యా, ఆ మాట చదవటానికి ఇందాక నుంచి నవ్వి నవ్వి నవ్వి. సరే బయలుదేరుతున్నాను నేను, టైం అవుతుంది. తుడిచే కాడ ఉండవు ఝాన్సీ, ఇంకా టైం లేదు, 8:30 అయింది టైం.
ఇది వాటర్ సరికి మట్టి పెరిగిపోయింది.
ఝాన్సీ నేను బయట టిఫిన్ చేస్తాలే, అవదు ఇప్పుడు.
అయిపోయింది చట్నీ కాడ.
మరి నాకు
అయిపోతాం అంటే అయిపోతాం కాదు, చట్నీ అయిపోయింది, అట్టేయాలి.
అది వేడెక్కే వరకు టైం పట్టిద్ది. వెలిగించావా? కానీ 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 నా భ్రమ కాకపోతే ఆ మట్లు వేసిద్ది నేను తినాలి అనుకుంటాం, జరగదు అది.
ఇందాకే పెద్ద మంట వచ్చింది.
నా అట్లు నేనే వేసుకుంటున్నాను, నాకు కూడా నేనే వేసుకుంటున్నాను. టైం ఏమో లేదు, టైం అయిపోయింది.
ఫస్ట్ నుంచి అట్లు నువ్వు వేస్తావు అట్ట అలవాటు చేసావు, నాకు రావట్లే. కోడిగుడ్డు అట్టు వేసుకోవటం
ఇది మనం నానబెట్టిన పిండి కాదండి బాగా వస్తానికి. ఈ వాళ్ళ పెద్దమ్మ ఇచ్చిన పిండి అంట మనం వచ్చినట్టు క్రంచీగా రావాలి. తీసుకిత్తే నేను అట్టు నేను చేస్తాను తెలుసా నీకు? తెలుసుగా.
తెలుసు అయ్యా, కాగితం మడత వేసినట్టు మడతేస్తాను. నీ వట్టికి నువ్వు వేసుకుని తినేసి వెళ్ళిపో, నాకు రాత్రి అన్నం ఉంది.
నా సహనాన్ని పరీక్షిస్తుంది ఇది.
చూసే అసలు కలర్ లేకుండా చూస్తాకి దూరెళ్ళా ఉంది, క్రంచీ లేదు.
మరి
కాకపోతే
వచ్చేస్తుంది నాకు, దాన్ని
అదొక్కటి తీసి కోడిగుడ్డు ఒకటి వేసుకో.
తొక్కి పడుతున్నా వచ్చేదాన్ని కూడా.
ఏ ఆ ఎట్ట ఎంత తెలుసా? ఏం పిండి వేస్ట్ నూనె వేస్ట్ అట్ట పడేస్తున్నా.
తెలుసుగా మా సంగతి, రాకపోతే ఎట్లా అనుకున్నావు?
ఈయన గుడ్డు
గుడ్డొద్దు లడ్డు దరవాకమ్మ, ఈ చిరాకు పుట్టిస్తుంది.
ఇది వచ్చిద్దిలే,
ఏ
అది ఒకటే కాడ ఉండదు. ఎందుకంటే రెండు పక్క పక్కన ఉండేది.
అంటే హోటల్ పెట్టినప్పుడు రెండు అట్లు వేయలేదు అసలు, నేను అవి రాలేదు.
అది కదయ్యా బాబా, ఈ పిండికి అంటే కొంచెం నీట్గా వచ్చింది కదా, అది సొత్తాయి వచ్చిద్దిలే అనుకుంటున్నారు. రామ్మ బాగా తల్లి.
ఎయ్యమ్మ తల్లి, అంత టైం లేదా నువ్వు? కలవకపోతే కలవపోయింది. ఏం తెల్లగా ఉంది, పెరుగైంది ఇది.
కొబ్బరి చట్నీ అయ్యా.
కొబ్బరి చట్నీ కొబ్బరి వేసా, ఇంకేం వేయకుండా పాప.
ఏం ఇలా మిరగాయలు వేసా. ఎట్టుంది? బాగుందా?
బాగా
బాలా?
నెయ్యి వేసా? బాగుంది, తిను తిను తిను, టైం లేదు కానీ.
నువ్వు బాగాలేదన్నావు కదా.
బాగుంది తిను. సగం పిచ్చోళ్ళని ఏడ చూసా.
ఏంది అన్నావుగా, గాలి కనపడతల్లా.
ఏం లేదా?
ఏమన్నా
సగం పిచ్చోళ్ళని ఏడ చూసా అంటున్నా.
ఎందుకు నేను పిచ్చిదాన్నా? నేను చదువుతా, ఏంది నువ్వు చెప్పేది బాగుందా బాగాలేదని.
అబ్బా అని అనుకుంటాను కూడా లేకుండా అట్లా జస్ట్ బైక్ ఆపాను. సార్ అయితే వేరే బైక్ ఎక్కి వెళ్ళిపోతున్నారు. సార్ సార్ వచ్చాను సార్ అని చెప్పని ఆ కార్లు ఎక్కించుకొని వచ్చాను అనమాట. అయితే 10:30 పావుతక్కువ 10 అయితే అయింది. మనం కారు తీసుకునే వరకు బైక్ బ్రేకులు చేయించాలో ఏం చేయించాలో టైం అయితే లేదు. ప్రస్తుతానికి ఈ వీడియో క్లోజ్ చేద్దాం. ఇంకొక వీడియోలో బైక్కి ఈరోజు మ్యాక్సిమం చాలా వరకు పని చేపిస్తా, అది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. బండి బాగుంటేనే మనకి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట చేసేదానికి. అదండి సంగతి. వీడియోకి అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూస్తారని ఆశ. వేరే సార్ వచ్చారండి. <laughs> సరే మరండి, ఉంటాను, బాయ్.